అంటే ఒకవేళ నువ్వు సమాధానం పోగొట్టుకున్నావేమో, ఒకవేళ దేవుడు నీకు ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని నువ్వు పోగొట్టుకున్నావేమో, అంతేకాదు దేవుడు నీకు ఇచ్చిన ఆస్తిపాస్తులను నీవు పోగొట్టుకున్నావేమో, అంతేకాదు దేవుడు మరి ముఖ్యంగా నీకు ఇచ్చిన ఆధ్యాత్మికమైన జీవితాన్ని నువ్వు పోగొట్టుకున్నావేమో. ఒకప్పుడు మండింపబడిన నీవు, ఒకప్పుడు రగిలింపబడిన నీవు ఇప్పుడు చల్లారిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఏదైతే నువ్వు కోల్పోయావో, ఏదైతే నువ్వు నష్టపోయావో, ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో నా దేవుడు నీకు అది దయచేయబోతూ ఉన్నాడు. నేను ముఖ్యంగా నీ ఆధ్యాత్మికమైన స్థితిని నువ్వు పోగొట్టుకుంటే తిరిగి పొందుకోవాలని నా దేవుడు ఒక హెచ్చరికను నీకు జారీ చేస్తూ ఉన్నాడు. పూర్వం నేను చాలా ప్రార్థించేవాడిని, పూర్వం నేను దేవుణ్ణి చాలా ఆరాధించేవాడిని, పూర్వం నేను దేవుణ్ణి పరిచర్య బలముగా జరిగించేవాడిని, ఇప్పుడు పోగొట్టుకున్నాను. ఏమైంది నీ ఆధ్యాత్మికమైన స్థితికి? ఏమైంది నీ ప్రార్థనా జీవితానికి? ఏమైంది నీ పరిచర్య చేసే విధానానికి? ఏమైంది? ఒక్కసారి పరిశీలన చేసుకో. దేవుడు మరొక్కసారి నీ ప్రార్థనా జీవితాన్ని నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు చేసే పరిచర్య నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు. నువ్వు ఎందులో అయితే నష్టపోయావో దానిని నీకు రెట్టింపు ఆశీర్వాదముగా నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మన జీవితంలో ఏది నష్టపోయినా, ఏది పోగొట్టుకున్నా తిరిగి పొందుకునే స్థితిని, అవకాశం ఈ రోజున నీకు కల్పించబోతూ ఉన్నాడు. నీకు అనుగ్రహించాలని దేవుడి ఈ పరిశుద్ధమైన మాటలను నీతో పంచుకుంటూ ఉన్నాడు. ఆమేన్.